హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఈ సమ్మర్లో ఒంటికి చలువ చేసి పొట్టకి హాయిగా అనిపించే విధంగా పెసరపప్పుతో కమ్మకమ్మగా పప్పుచారు చేశానండి. ఈ సమ్మర్లో కర్రీలు ఫ్రైలు అంతగా తినలేం కదండి, అలాంటప్పుడు ఇలా పప్పుచారులు చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి దీన్ని నేను ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పుని ఒక రెండు మూడు సార్లు కడిగి దాంట్లోకి ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ పెసరపప్పుని కుక్కర్లో పెట్టకపోయినా మామూలుగా కూడా ఉడికించుకోవచ్చండి. కుక్కర్లో అయితే ఇంకొంచెం తొందరగా ఉడికిపోతుంది, అందుకని నేను కుక్కర్లో పెట్టాను. తర్వాత దీంట్లోకి ఘాట్లు పెట్టుకున్న ఒక ఎనిమిది పచ్చిమిర్చి, బాగా పండిన ఒక మూడు టమాటాలని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. దాని తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్గా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటానండి. నేను ఏ పప్పు చేసినా కానీ వీటిని పప్పు ఉడికేటప్పుడు మాత్రం తప్పకుండా వేసుకుంటాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. తర్వాత కొద్దిగా పసుపు, ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి పప్పుని ఇలా గరిటెతో కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చండి, కానీ పప్పు బాగా ఉడికిపోయింది కదా, నేను గరిటెతో అంటేనే మెత్తగా అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే టమాటాలు కూడా వేసుకుంటాం కదా, దాన్ని బట్టి మనం పులుపుని చూసుకుని వేసుకోవాలి. తర్వాత మనకి చారు ఎలా అయితే కావాలో అలా దానికి తగ్గట్టుగా వాటర్ కూడా వేసుకుని పప్పు అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పప్పుచారులో సొరకాయ కానీ దోసకాయ కానీ ఈ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దాని తర్వాత ఒక మూడు రెమ్మల కరివేపాకుని కాడలతో సహా వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి ఇప్పుడు పులుపు కానీ కారం కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ టైంలోనే అన్నీ చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు చారుని మరిగించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు వేసుకోవడం వల్ల చారుకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చింతపండు వేసుకున్న వేటిలోనైనా కొంచెం మెంతులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని పోపును మాత్రం బాగా వేగనివ్వాలి. పోపు ఎంత బాగా వేగితే చారుకి అంత టేస్ట్ ఉంటుందండి. అందుకనే కొంచెం కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి చారుని వేసుకోవాలి. పోపు మాత్రం చల్లారిన తర్వాత అస్సలు వేయకూడదండి. వేడి మీద ఉన్నప్పుడే వేసుకుంటేనే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి.
అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్నివ్వండి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే ఈ పెసరపప్పు చారు మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.